ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైయస్ జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని నల్గొండ జిల్లా అనంతారం గ్రామం దైదవారిగూడెం వాస్తవ్యులు, హైదరాబాద్లో నివాసం ఉంటున్న దైదా కృష్ణారెడ్డి, నల్గొండ పట్టణంలో రాకిల్స్ కాలనీలో నివాసం ఉంటున్న ఆర్ఓజీ ఫ్లోక్ యూట్యూబ్ ఛానల్ ఐతరాజు రవికి జీవనోపాధి కొరకు పదివేల రూపాయలు విలువ చేసే కరెంటు ఇస్త్రీ పెట్టెను అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు చాకలి ఐలమ్మ సంఘం ఆధ్వర్యంలో ఇచ్చి సహకరించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైయస్ జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని నల్గొండ జిల్లా అనంతారం గ్రామం దైదావారిగూడెం వాస్తవ్యులు, హైదరాబాద్లో నివాసం ఉంటున్న దైదా కృష్ణారెడ్డి, నల్గొండ పట్టణంలో రాకిల్స్ కాలనీలో నివాసం ఉంటున్న ఆర్ఓజీ ఫోక్ యూట్యూబర్ ఛానల్ ఐతరాజు రవికి జీవనోపాధి కొరకు పదివేల రూపాయలు విలువ చేసే కరెంటు ఇస్త్రీ పెట్టెను అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు చాకలి ఐలమ్మ సంస్థ ఆధ్వర్యంలో ఇచ్చి సహకరించారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ, నా జీవనోపాధి కొరకు ఇస్త్రీ పెట్టెను అందించిన దైదా కృష్ణారెడ్డి అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కృష్ణారెడ్డి అన్నగారు గతంలో కూడా నేను అనారోగ్యంలో ఉన్న సమయంలో ఆర్థిక సహాయం చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ చైర్మన్ సురాఖారపు యాదగిరి గౌడ్, కోశాధికారి పాలకూరి నరసింహ, చాకలి ఐలమ్మ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఎలిజాల శంకర్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ సురాకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, కృష్ణారెడ్డి అన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఆకర్షితుడై, అలాగే ఆ దృష్టికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కృష్ణారెడ్డి అన్న చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారి వీరాభిమాని, వైఎస్ఆర్ అభిమాని, వీరాభిమాని మన నల్గొండ జిల్లా వాస్తవ్యులు, అనంతారం గ్రామ పంచాయతీ దైదావారిగూడెంకు చెందినటువంటి దైదా కృష్ణారెడ్డి అన్నగారు ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. అన్నగారు నల్గొండ పట్టణంలో రాకిల్స్ కాలనీలో ఐతరాజు రవికి ఈరోజు జీవనోపాధి కొరకు పదివేల రూపాయల విలువగల ఇస్త్రీపెట్టెను అందించారు. అది మన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు చాకలి ఐలమ్మ రజక సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుల వార్లతో కలిసి ఈ ఇస్త్రీపెట్టెని బహుకరిస్తానికి వచ్చాము. మరొకసారి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే దైదా బాలకృష్ణారెడ్డి అన్నగారు వైఎస్ఆర్ వీరాభిమాని. సరే, వైఎస్ఆర్ మన ఆంధ్రాలో ఉన్న, తెలంగాణలో ఉన్నా కానీ అన్నగారి పేరు కోసం వాళ్ళ వాళ్ళ కుటుంబం వైఎస్ఆర్ ఫ్యామిలీ చేసినటువంటి సేవా కార్యక్రమాలకు అన్న కూడా ఆకర్షితుడై వారిలాగే నేను కూడా సేవా కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు తన దృష్టికి వచ్చినటువంటి ప్రతి సేవా కార్యక్రమం కూడా దైదా కృష్ణారెడ్డి అన్నగారు పాల్పంచుకున్నారు. అలాగే గతంలో కూడా మా మిత్రుడు రవి అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా కొంచెం ఆర్థిక సహాయం చేశారు. ఆ విషయాన్ని రవి ఇంతకుముందే గుర్తు చేశారు మాకు. అదేవిధంగా మరొకసారి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అన్న జగనన్న, మీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా రవికి ఇటువంటి సాయం అందింది మీ వల్ల మీ వల్ల దైదా కృష్ణారెడ్డి అన్నగారు అంద అందజేశారు. మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు అన్నగారు. అలాగే ముఖ్యంగా దైదా బాలకృష్ణారెడ్డి అన్నగారు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూనే వస్తున్నారు. ఇంకా మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు మా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థను కలుపుకొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారి యొక్క వీరాభిమాని, తెలంగాణ ముద్దుబిడ్డ, నల్లగొండ జిల్లా అనంతారం గ్రామానికి చెందిన దైద కృష్ణారెడ్డి గారు మా యొక్క రజక మిత్రుడు ఐతరాజు రవి గారికి ఒక పదివేల రూపాయల ఇస్త్రీ పెట్టెను బహుకరించడం జరిగింది. మరి మా రవి గారు గత కొంతకాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకున్నాం. కృష్ణారెడ్డి అన్నగారు గతంలో కూడా వారు హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం ఆర్థిక సాయం అందించడం జరిగింది. మరి ఇప్పుడు వారి యొక్క కుటుంబం ఆర్థిక జీవనోపాధి కోసం ఇలా పదివేల రూపాయలు విలువ చేసేటువంటి ఇస్త్రీ పెట్టెను ఇచ్చి అందించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఏఎస్డబ్ల్యూ అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ ఫౌండరు సురకారు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇస్త్రీ పెట్టెను అందించడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి మా చాకలైలమ్మ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఎల్జాల శంకర్ నా పేరు. నన్ను పిలిచినందుకు మన దైద కృష్ణారెడ్డి అన్న గారికి సహకారం అందించిన దైద కృష్ణారెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఏఎస్డబ్ల్యూ చైర్మన్ సురకారపు యాదగిరి గౌడ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి దైద కృష్ణారెడ్డి అన్న గారు గురించి చెప్పుకోవాలంటే దేవుడు అన్ని చోట్ల ఉండలేక భగవంతుడు ఒక మనిషి రూపంలో వస్తారన్నది ఎంతవరకు నిజమో ఈ యొక్క కృష్ణారెడ్డి అన్నను చూసి మనం తెలుసుకోవచ్చు. మరి గతంలో కానీ మరి ఇప్పుడు కానీ వారి యొక్క సహకారం మాకు అందించినటువంటి మన రవి గారికి అందించినటువంటి సహాయాన్ని మేము మర్చిపోలేము. మరి ఇలాంటి సహాయాలు అన్నగారు అందించడానికి ఆ భగవంతుడు ఆయనకు ఆ యొక్క శక్తిని అందించాలని కూడా కోరుకుంటూ మరొకసారి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా మిత్రుడు ఐతరాజు రవి గారికి జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని దైద కృష్ణారెడ్డి గారు తన జీవనోపాధి నిమిత్తం ఒక పదివేల విలువ చేసేటువంటి ఇస్త్రీపెట్టెను బహుకరించడం జరిగింది. అదేవిధంగా గతంలో రవి గారు అనారోగ్యం పాలైనప్పుడు కూడా దైద కృష్ణారెడ్డి గారు తనకు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ నుండి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్న గతంలో నాకు హెల్త్ బాగాలేనప్పుడు మన అమ్మ స్వచ్ఛంద సేవ తరపున నాకు చాలా హెల్ప్ చేశాడు అన్న హాస్పిటల్ ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం రీసెంట్గా నేను కొంచెం కోలుకొని నా ఉపాధి కోసం అటు ఇటు తిరుగుతుంటే మళ్ళీ అన్న ఆలోచించి అమ్మ స్వచ్ఛంద సేవ ఫౌండేషన్ నా తరపున మళ్ళీ నాకు ఒక ఉపాధి కల్పిస్తూ మాకు కులవృత్తికి సంబంధించి ఇస్త్రీపేటని మాకు జగన్ మాజీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా దైదా కృష్ణారెడ్డి అన్న గారు నాకు హెల్ప్ చేయడం జరిగింది ఈరోజు. Thank you అన్న, thank you so much. మీలాంటి ఇలాంటి సహాయాలు మరెన్నో చేయాలని, మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తరపున, మా ఫ్రెండ్స్ అందరి తరపున, అమ్మ స్వచ్ఛంద సేవ తరపున జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you so much అన్న.